Welcome to Lavanyalathas. Super star Krishna గారి యాభై ఒకటవ చిత్రం అల్లుడే మేనల్లుడు విశేషాలు మీకోసం.
టేకెన్.
వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు గైస్. ఇక ఈ సినిమా పద్మశ్రీ ప్రొడక్షన్స్ బ్యానర్ పై వి వెంకటేశ్వరులు నిర్మించిన తెలుగు కుటుంబ కథా చిత్రం. పి పుల్లయ్య దర్శకత్వం వహించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఐదున విడుదలై సంచలన విజయం సాధించింది. ఇక కథలోకి వెళ్తే జమీందార్ నాగభూషణంకి చెల్లెలు సావిత్రి ఉంటుంది. ఆమె ఒక మధ్యతరగతి వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. ఆమెకు కృష్ణగారు జన్మిస్తారు. ఆమె అత్యవసర పరిస్థితుల్లో ఆదుకోమంటూ అన్నకు ఉత్తరం రాస్తుంది. చెల్లెలంటే అమితమైన ప్రేమాభిమానాలు కలిగిన అన్నకు తన భార్య సూర్యకాంతం వల్ల ఆ ఉత్తరం చాలా సమయం తర్వాత అందుతుంది. చెల్లెల్ని ఎలాగైనా ఆదుకోవాలనుకున్న అన్న వెళ్ళేసరికి చెల్లెలు దొరకదు, మేనల్లుడు దొరకడు. సావిత్రి అంతకుముందు చనిపోతూ తన తోడికోడలైన శాంతకుమారికి తన కొడుకును కృష్ణగారిని అప్పగిస్తుంది. శాంతకుమారి కృష్ణగారిని తన ఊరు తీసుకుపోయి తన భర్తకు ఇష్టం లేకపోయినా కొడుకు కృష్ణరాజుతో సమానంగా పెంచుతుంది. ఇక తన మేనల్లుడు కోసం ఎంత ఖర్చైనా ఎతికించి అతడినే కూతురు విజయనిర్మలకి భర్తగా చేస్తానని నాగభూషణం శపథం చేస్తాడు. అక్కడ శాంతకుమారి కొడుకు కృష్ణరాజు గారు తాను చేసిన తప్పులన్నింటినీ కృష్ణగారి మీద వేస్తూ ఉంటాడు. అప్పుడు అనుకోకుండా ఒక సంఘటనలో కృష్ణరాజు గారు జైలుకు పోవాల్సి వస్తుంది. ఇక శాంతకుమారి భర్త అయినటువంటి ధూళిపాల కృష్ణని ఇంటి నుంచి వెళ్ళగొడతాడు. అప్పుడు కృష్ణగారు విజయవాడ వెళ్తూ దారిలో సోడా మరిడియా మరియు రాజాబాబులను కలుసుకుంటాడు. ఈ రాజాబాబు నాగభూషణంకి సూర్యకాంతంకి పుట్టిన బిడ్డే. సూర్యకాంతం అన్న కైకాల ఈయన నాగభూషణంని బ్లాక్ మెయిల్ చేస్తూ బాగానే డబ్బులు గుంజుతుంటాడు. ఇక కృష్ణ విజయవాడ చేరుకుని సోడాలు అమ్ముతూ సూర్యకాంతం ఇంటిలోనే పని ఒప్పించుకుంటాడు. విజయనిర్మల కృష్ణ తమ తమ బ్యాక్గ్రౌండ్స్ తెలియకుండానే ప్రేమించుకోవడం, జైలు నుంచి బయటకు వచ్చిన కృష్ణంరాజు ఏకంగా నాగభూషణం మేనల్లుడుగా చూపించి కైకాల ఆస్తిని కొట్టాలని అనుకోవడం లాంటి ప్లాన్స్ వేస్తారు. కృష్ణంరాజే తన మేనల్లుడు అనుకుని విజయనిర్మల నుంచి పెళ్లి చేయాలనుకుంటాడు నాగభూషణం. కృష్ణేమో విజయనిర్మలను ప్రేమిస్తున్నాడని తెలుసుకున్న నాగభూషణం డబ్బు ఆశ చూపి అలా ఒప్పుకోకపోవడంతో బతిమాలుతాడు నాగభూషణం. కైకాల అయితే కృష్ణగారిని బంధించి విజయనిర్మలతో పెళ్లి చేయాలనుకుంటాడు కృష్ణరాజుతో. ఇక చివరగా నాగభూషణంకి కృష్ణగారే తన అల్లుడని తెలుసుకోవడంతో కథ సుఖాంతమవుతుంది. ఇక బి శంకర్ సంగీత సారథ్యంలో వచ్చిన పాటలన్నీ కూడా సందర్భానుసారంగా ఉన్నాయి. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.